హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు యం.రాం ప్రదీప్ విరచిత అంశంగా మెకాలే 165వ వర్ధంతి స్మరణ అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మెకాలే 165వ వర్ధంతి స్మరణ. ఇక వినండి. ఆంగ్ల విద్యకు ఆద్యుడు మెకాలే. డిసెంబర్ 28 మెకాలే వారి 165వ వర్ధంతి స్మరణ. బ్రిటిష్ వారు భారతదేశం నుండి వెళ్తూ రెండు వదిలిపెట్టి వెళ్ళారు. ఒకటి ఇంగ్లీషు, రెండు క్రికెట్. ప్రస్తుతం ఈ రెండింటిలో మన దేశం అగ్రగామిగా ఉంది. లార్డ్ మెకాలే భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టారు. లార్డ్ మెకాలే భారతదేశంలో కేవలం 4 ఏళ్లు మాత్రమే ఉన్నా విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు గట్టి ప్రయత్నాలే చేశాడు. అదే సమయంలో అతను మొదటి లా కమిషన్ చైర్మన్గా కూడా ఉన్నాడు. అప్పుడే నాటి French penal code, Livingstone's code of Louisiana ఇటువంటి ప్రామాణిక గ్రంథాలను అధ్యయనం చేశాడు. అలాగే భారతీయుల ప్రామాణిక గ్రంథాలైన మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి వాటిని కూడా పరిగణనలోనికి తీసుకున్నాడు. జైలు శిక్షల విషయంలో కూడా తన అభిప్రాయాల కంటే నాటి దేశ, మత, సాంఘిక, సామాజిక వ్యవస్థలకు, ఆచార వ్యవహారాలకు విలువనిచ్చి వారి అభిప్రాయాలను గౌరవించి తన మేధస్సుతో ఇండియన్ పీనల్ కోడ్ చిత్తుప్రతిని తయారు చేశాడు. 1835లో బ్రిటిష్ ప్రభుత్వానికి ఈ ప్రతిని సమర్పించాడు. అతను చేసిన కృషి ఫలితంగానే ఇండియన్ పీనల్ కోడ్ 1860 అది అక్టోబర్ 6 నాడు చట్టసభలో ఆమోదం పొందింది. 1860 అక్టోబర్ 6 నాడు. 1862 సంవత్సరంలో ఐపీసీ అమల్లోకి వచ్చింది. లార్డ్ మెకాలే యుద్ధ కార్యదర్శిగా 1839 నుంచి 1841 సంవత్సరాల మధ్య పనిచేశాడు. పే మాస్టర్ జనరల్గా 1846 నుంచి 1845 సంవత్సరాల మధ్య లార్డ్ మెకాలే విధులు నిర్వర్తించాడు. థామస్ బాబింగ్టన్ మెకాలే ఆయన 1800 అక్టోబర్ 25న జన్మించారు. అలాగనే 1859 డిసెంబర్ 28న అంటే నేటికి 165 సంవత్సరాల క్రితం ఆయన మరణించారు. భారతీయ శిక్షాస్మృతి, ఇండియన్ పీనల్ కోడ్ దానికి సృష్టికర్తగా పేరు పొందారు లార్డ్ మెకాలే. మొదటి లా కమిషన్ చైర్మన్గా పనిచేశారు. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం వెనుక మెకాలే ఉద్దేశం ఏదైనప్పటికీ భారతీయులు మాత్రం ఆంగ్లం ద్వారా అనేక అవకాశాలను అందిపుచ్చుకున్నారు. 1862లో అమలు ప్రారంభమైన ఇండియన్ పీనల్ కోడ్ అది 2023 డిసెంబర్ వరకు, అంటే దాదాపు 161 సంవత్సరాల పాటు అమల్లో ఉంది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఇండియన్ పీనల్ కోడ్ స్థానే భారత్ న్యాయ సంహిత అనే దాన్ని ఇటీవలనే ప్రవేశపెట్టింది. ఈ విధంగా మెకాలే 165వ వర్ధంతి స్మరణను ఎం రామ్ ప్రదీప్ గుర్తు చేస్తూ విరచించినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.